Hi friends, అందరికీ నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు పూల్ మఖానాతో పాయసం తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. రండి, ఇంకా ఎందుకు లేటు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా తక్కువ సమయంలో మనకి తయారవుతుంది. రండి, ఈ పూల్ మఖానా పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియో నలుగురికి షేర్ చేయండి. రండి, ఈ పూల్ మఖానా పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, పూల్ మఖానా పాయసం తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను వన్ కప్ అనేది మఖానా తీసుకున్నాను. ఇది మనం ఏ కప్పుతో అయితే మఖానా తీసుకుంటున్నామో అదే కప్పుతో ఫోర్ కప్స్ అనేది పాలు తీసుకోండి. మఖానా పాయసం తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ఘీ వేస్తున్నాను. ఈ నెయ్యిలోనే కొద్దిగా మెల్ట్ అయిపోయిన వెంటనే దీంట్లో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అన్ని వేయించుకుందాము. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేయించుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్, బాదం వేస్తున్నాను. బాదం సన్నగా పీసెస్ కట్ చేసి వేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే పిస్తా కూడా వేసి వేయించుకోవచ్చు. ఇవన్నీ కూడా వేసేసి వేయించేసుకుందాము. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోండి. చూస్తున్నారు కదా, ఇవి బాగా వేగిపోయాయి. ఇలా వేగిపోయిన వెంటనే తీసేసి ప్లేట్లో వేసేసుకుందాం. ఉంది కదా, ఈ నెయ్యిలోనే మఖానా కూడా వేయించుకుందాము. ఇవి ఎప్పుడు వరకు వేగాలంటే ఇవి మనం పట్టుకుంటే ఇలా ఇలా పట్టుకుంటే ఇలా పౌడర్ పౌడర్గా అయిపోవాలి, అంతవరకు వేయించుకోవాలి. ఈరోజు నేను అమ్మవారికి ప్రసాదంగా చేస్తున్నానండి పెట్టడానికి. వెంటనే కూడా మనకి పౌడర్ పౌడర్గా అయిపోతుంది, అంతవరకు వేయించుకోవాలి. బాగా పౌడర్గా అయిపోతున్నాయి కాబట్టి ఇంకా స్టవ్ అనేది బంద్ చేసేసుకొని ఇవన్నీ కూడా ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అందుకని కొద్దిగా తీసేసి పక్కన పెట్టేసుకోండి. సేమ్ ప్యాన్లోనే మనం ఏ కప్పుతో అయితే మఖానా తీసుకున్నామో అదే కప్పుతో నేను ఫోర్ కప్స్ అనేది పాలు యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే two cups water, two cups పాలు కూడా తీసుకోవచ్చు. అండి, పాలు మరుగుతూ ఉండగానే మనం ఇక్కడ వేయించుకున్న మఖానా మిక్సీ జార్లో వేసేసుకొని లైట్గా కొద్దిగా కచ్చిపిచ్చిగా నూరుకోవాలి. వేసుకోకండి, కచ్చిపిచ్చిగా చేసుకున్నదంతా కూడా ఇలా పాలు మరుగుతూ ఉండగానే ఈ మనం మిక్సీ జార్ పట్టుకున్న ఈ మఖానా అంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. కలుపుతూ ఉండండి. ఇక ఇలాగ చిక్కపడిపోతూ ఉంది. చిక్కపడుతూ ఉండంగానే ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకుందాము. షుగర్ కూడా ఎక్కువగా పట్టదండి, మీ స్వీట్ని బట్టి వేసుకోవచ్చు. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ షుగర్ వేస్తున్నాను. ఈ ప్లేస్లో మీకు కావాలి అనుకుంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూను ఇలియాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఇలియాచి పౌడర్. వన్ మినిట్ వరకు కూడా ఇలాగే కలుపుతూ ఉండండి. ఇలాగే వన్ మినిట్ అయిపోయిన వెంటనే కూడా ఒక టూ టేబుల్ స్పూన్ పాలల్లో సఫ్రాన్ వేసేసి ఇలాగే పెట్టేసాను పక్కన. ఈ సఫ్రాన్ వాటర్ అంతా కూడా దీంట్లో వేసుకుందాం. మీకు కావాలి అనుకుంటే కలర్ కూడా వేసుకోవచ్చు.
సఫ్రాన్ వేయటం వల్ల ఈ కొద్దిగా ఒక వన్ మినిట్ అయిపోయిన వెంటనే కలర్ చక్కగా మంచి కలర్ వస్తుందండి, చాలా బాగుంటుంది కదా. పాయసం రెడీ అయిపోయిందండి. ఇంకా కొద్దిగా చిక్కపడిపోయింది. ఇలాగే చిక్కపడిపోయిన వెంటనే కూడా ఇంకా చల్లారిపోయిన తర్వాత కొద్దిగా చిక్కపడిపోతుంది. అందుకని ఇదే టైంలో మనం తీసేసుకోవాలి. ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఎన్ని వేసుకుంటే అంత బాగుంటుంది దీంట్లోకి. నా పాయసం రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాము. ఇంకా చిక్కగా కావాలి అనుకుంటే జీడిపప్పు అలాగే బాదం పప్పు మిక్సీ జార్ పట్టుకొని మనం మకాన్తో పాటు మిక్సీ జార్ పట్టుకొని కూడా వేసుకోవచ్చు. అప్పుడు మీకు కొద్దిగా చిక్కబడుతుంది. ఇది చల్లారిపోతే ఆల్రెడీ చిక్కబడిపోద్దండి. ఇప్పుడు ఇలా ఉన్నా కూడా మనకి చక్కగా పాయసం అనేది పలసగానే ఉంటే బాగుంటుంది. ఇదే విధంగా ఒక్కసారి తప్పకుండా ఈ పాయసం అనేది ఇలా తయారు చేసుకొని మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నాలుగుకి షేర్ చేయండి, లైక్ చేయండి, టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.